హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
హాయ్ ఫ్రెండ్స్, మేము జనాలు పోతాం ఎందుకంటే.
హాయ్ అందరికీ, welcome back to Madvitha Talks. మేమైతే ఇవాళ వేములవాడ వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నాము అని మీకు తెలియాలంటే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడే స్టార్ట్ అయినాం. ఇక్కడ నుంచి హుజరాబాద్ వెళ్ళి హుజరాబాద్ నుంచి వెళ్ళి వెహికల్లో వెళ్తాం. ఇప్పుడైతే హుజరాబాద్కి మేము బస్సులో వెళ్తున్నాం. మేము ఇప్పుడే హన్మకొండ నుంచి వెళ్ళి బస్సులో దిగినాం. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడే హుజరాబాద్ బస్ స్టాండ్లో దిగినాం. దిగినప్పుడు అందరికి ఆకలైంది, అందరం టిఫిన్ చేస్తున్నాం. మేము, మా ఆడబిడ్డ, మా అల్లుడు, మా కోడలు అందరం టిఫిన్ చేద్దాం అనేసరికి అయితే మా వాళ్ళు ఎవరికి నచ్చింది వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారు. అందరూ హాయిగా కడుపు నిండా తినేసి ఇక మళ్ళీ మేము బయలుదేరినాం వేములవాడకి. ఫ్రెండ్స్, మేము వెళ్ళే కార్ అయితే వచ్చింది, అందరు ఎక్కుతున్నారు. మేము ఫ్యామిలీ అంతా కలిసి ఎటన్నా పోదామంటే నేను వెనక్కి పోనంటే నేను వెనక్కి పోను, నాకు విండో సీట్ కావాలంటే నాకు విండో సీట్ కావాలని కొట్టుకుంటారు. ఎక్కడైనా ఫ్యామిలీలో ఒక్కరో ఇద్దరో వాంతింగ్ చేసుకునేటోళ్ళు ఉంటారు, కానీ మా ఫ్యామిలీలో ఉన్న సగం మంది వాంతింగ్ చేసుకునేటోళ్ళే ఉన్నారు. ఇక అందులో నేను కూడా ఒకదాన్ని. ఇక్కడ ఫ్రంట్ సీట్ కోసం అయితే మా ఆయనకు మా వర్షిత్కి అయితే పెద్ద యుద్ధమే జరిగింది. ఇక లాస్ట్కి ఎటో ఒక తీరు ఎటనో ఒక తీరు చేసి అయితే అందరం ఫిక్స్ అయిపోయి ఇక వెళ్ళినాం.
హాయ్ ఫ్రెండ్స్, మేము అయితే అందరం ఒకటే సీట్లో కూర్చున్నాం. ఫస్ట్ సీట్ల అన్న, చెల్లె, అక్క.
ఏంటిది?
నివితకు అన్న, నేనేమో.
ఇప్పుడు నివిత చెవులు కుట్టిస్తాం కదా, కుట్టి అంగ ఏడుస్తుందా?
ఏడుతుంది.
ఏడుస్తుందా ఏడవదా?
ఏడుతుంది.
వర్షితు చెల్లెకు చెవులు కుట్టిస్తాం కదా, కుట్టిస్తే ఏడుతుందా ఏడవదా?
ఏ ఏడవది, మా నివిత మంచిది, ఏడవది.
ఏడవది.
ఏడవవు కదా నువ్వు?
ఏడవది.
ఏడవద్దు.
నెక్స్ట్ వాళ్ళ తాతను అడుగుదాం. మీ మనవరాలు చెవులు కుట్టిస్తే ఏడుతుందా ఏడవదా?
ఏడవది.
ఏడవదట.
ముసల్దాన్ ఏడవది.
వాళ్ళ నాన్నమ్మ ఏడుతుందట, తాత ఏడవదన్నాడు. నువ్వు చెప్పు మళ్ళా, మనవరాలు చెవులు కుట్టిస్తే ఏడుతుందా ఏడవదా?
ఇప్పుడు ఏడవది.
ఏడవదట. నువ్వు
ఎడుతుంది
మిషన్ లేనే, మిషన్ లేనే.
ఏడుతుంది.
కన్ఫర్మ్,
ఏడుస్తుంది మా నివిత, కంపల్సరీ ఏడుస్తుంది.
కంపల్సరీ పక్కా ఏడుతుంది నీతో.
నెక్స్ట్ వాళ్ళ పెద్దవా ఏడుతుందా ఏడవదా?
నా చిన్న
ఏడవది.
రజనీకాంత్ చెప్పండి మీ ఒపీనియన్. ఏడవదు. ఓకే, కొంతమంది ఏడుతుంది అంటారు, కొంతమంది ఏడవదు అంటారు. చూద్దాం.
హలో డాడీ, నివితనైతే చెవులు కుట్టి తిడుతుంది. ఏడవా? ఏడవదా?
ఏడవదు.
ఏడవది అంటున్నాడు.
వాళ్ళ పెద్ద నాన్న అయితే లేడు ఫ్రెండ్స్ అందుబాటులో, వీలు లేక రాలేదు, మిస్ అయ్యిండు. ఫోన్ చేసి అడిగితే ఏడవదని చెప్తాడు, చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వేములవాడ దగ్గరికి వచ్చేసినాం. అయితే ఏంటంటే ఖాళీ క్యాన్లో వాటర్ నింపుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే అక్కడ చాలా రేట్లు ఉంటాయి కాబట్టి మనం ఇక్కడ ఒక వాటర్ ప్లాంట్ చూసినాం. ఆ వాటర్ ప్లాంట్ దగ్గర వాటర్ నింపుకొని వెళ్తాం.
మాకేదో సండే రోజు బాగుందని మేము సండే వెళ్తే అక్కడ చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో. సండే అని అందరూ వచ్చారు. అసలు మాకు పార్కింగ్ ప్లేసే దొరకలేదు. ఒక పావు గంట దాకా తిరిగినాం మేము పార్క్.
ఫ్రెండ్స్, వేములవాడలో అయితే మస్తు రష్ ఉన్నది. సండే కదా, ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో భక్తులు వస్తున్నారు. మొత్తం కార్లతో నిండిపోయింది ఇక్కడ చెరువు ప్రాంతం మొత్తం. ఇక లైన్లోకి పోవాలి, ఇప్పుడు ఎట్లుంటో చూడాలి ఇక అక్కడ. అందరు రెడీగా అండి, అందరూ ఎవరి సామాన్ వాళ్ళు తీసుకోరి, మనం వెళ్దాం. ఎవరి ఫోన్లకు వాళ్ళే బాధ్యులు. ఇప్పుడే వచ్చినాం. ఎవరి బ్యాగులకు ఎవరి సెల్ ఫోన్లకు వారే బాధ్యులు. అందరు జాగ్రత్తగా పట్టుకొచ్చుకోండి. అరే ఎంతసేపు చేస్తారా మీరు, తొందరగా పోదాంపా. ఆడ మంది పెరుగుతాళ్ళు, ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నారు. ఆడ చూసినా ఎట్లున్నారో.
వేములవాడకి వచ్చినాం. భీమేశ్వర ఆలయంలో దర్శనాలు అయితే జరుగుతున్నాయి కానీ ఫుల్ మంది, అసలు ఘోరంగా ఉన్నారు మంది. అంత పార్కింగ్ లో కూడా మాకు ప్లేస్ దొరుకుతుంది అట్లున్నారు.
ఎందుకు ఇటు?
పుష్పక విమానానికి డ్రైవర్ ఇగో వీడే, రజనీకాంత్ ఫ్రమ్ రాజమండ్రి. కాదు మా ఊరే. వీనికి ఒక పిల్లని చూడుర్రి, వీనికి అసలే పిల్లలు షార్టేజ్ ఉన్నారట అమ్మాయిలు. వీనికి ఒక పిల్లని చూడుర్రి.
ఏంది అమ్మో, చెవులు బాగున్నాయి రో.
మంచిగా చూడు మరి నరం గిట్ల పెట్టినప్పుడు.
నేను ఇప్పుడే కుడతలేనమ్మా, మీరు అందరు చూసినాక ఓకే అంటేనే కుడతా, అప్పటిదాకా కుట్టా. ఇంకేడా మీ వాళ్ళు చేప తేవద్దా? చేపలు గున్నాలు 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 వస్తాయి రో చిట్కలకి.
గైస్
చూడమ్మా.
మేము వేములవాడకి ఎందుకు వచ్చామో మీకు అర్థమై ఉంటుంది. మా నివిగానికి అయితే చెవులు కుట్టేయడానికి వచ్చాము. ఇక్కడ ఫస్ట్ అయితే చెవులు కుట్టించుకొని ఆ తర్వాత దర్శనానికి వెళ్ళాలంటే దానికోసమే అంత ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. మా నివిగానికి అయితే చెవులు కుట్టిస్తున్నాం ఇవాళ మేము. మా నివిగాన్ని చూడండి ఫ్రెండ్స్, పాపం ఏమవుతుందో అర్థమవుతలేదు దానికైతే, అయోమయంలో ఉన్నది. అసలు వీళ్ళు ఏం చేస్తారు నన్ను, అసలు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చిర్రు అన్నట్టు చూస్తుంది. తనకు చెవులు కుట్టించుకోవడం అంటే ఇష్టమే, కానీ మా వాళ్ళు తాపకొకరు వచ్చి ఏడుస్తావా ఏడవా ఏడుస్తావా ఏడవా అని అడిగితే ఆ భయం పెట్టుకున్నది. అందుకే అంత అయోమయంగా చూస్తుంది పాపం.
ఇప్పుడు నీతకి చెవులు కుట్టించబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఏడుస్తాయా లేదో కామెంట్ చేయండి. ఇది మా ముస్లిం ఉన్నది జరుగు. చూడండి వాళ్ళ ఫేసులు పడతలేవు. చెవులు.
ఫ్రెండ్స్, మా నివ్యానికి అయితే సొంత మేనమామలు ఎవరు లేరు, అంటే నాకు సొంత అన్నదమ్ములు అయితే ఎవరు లేరు కాబట్టి ఇక వాళ్ళ తాత చేతుల మీదనైతే చెవులు కుట్టించే కార్యక్రమం జరుగుతుంది. ఇక చెవులు కుట్టేయడానికి అయితే ముందు చేయాల్సిన ప్రాసెస్ అంతా అయ్యగారు అయితే మా మామయ్య చెప్తున్నాడు. మా మామయ్య అయితే ఆ ప్రాసెస్ అంతా చేస్తున్నారు చూడండి. నెక్స్ట్ ఇక చెవులు కుట్టడమే. అసలు ఎంత ఏడుస్తుందని వాళ్ళ నాన్న అయితే ఫుల్ భయపడ్డాడు. కానీ కొంచెం కూడా మా నివిత కొంచెం కూడా ఏడవలేదు. అసలు మీరే చూడండి వీడియోలో ఎంత ముద్దుగా కుట్టించుకుందో చెవులు. ఫస్ట్ ఒక చెవు పోగానే మళ్ళీ నెక్స్ట్ ఇంకొక చెవు చూపెట్టింది చూడండి. తను అసలు ఏడవనే లేదు. ఆయన కుట్టిండు, కుట్టిన తర్వాత కూడా అసలు తనకు కుట్టిండా అని కూడా తెలుస్తలేదు. వాళ్ళ నాన్న భయపడుతున్నాడు, అసలు ఏడుస్తుందా ఏడుస్తుందా అని అడుగుతున్నాడు నన్ను. కానీ తన కళ్ళ నుంచి ఒక్క చుక్క నీరు కూడా రాలేదు మా నివిత కళ్ళ నుంచి. చూడండి వీడియో స్టార్టింగ్లో ఎవరెవరైతే మా నివిత ఏడుస్తుందని చెప్పిరో వాళ్ళ డాడీతో సహా అందరూ ఓడిపోయారు. మా నివిత అసలు ఏడవనే లేదు, మంచిగా నవ్వింది. లాస్ట్కి మంచిగా స్వీట్ కూడా తిన్నది, కానీ అసలు ఏడవనే లేదు, ఒక్క చుక్క నీరు లేదు, ఏం లేదు. ఆ చెవులు కుట్టే ఆయన కూడా అసలు నేను ఎంతో మందికి కుట్టినాక కొంతమంది ముట్టుకోగానే ఏడుస్తారు, కానీ మీ పాప అసలు రెండు చెవులు కుట్టినా ఏడుస్తలేదు, ఎంతో మంచిది, నువ్వు బంగారం రా అని ఆయన మెచ్చుకున్నాడు మా నివియాన్ని. నీకు అసలు ఒక స్వీట్ బాక్స్ తినిపించినా తక్కువ లేదు, మంచిదా నేను అని మంచిగా మెచ్చుకున్నాడు.
జరుగు, ఆడ పిన్ అవుపిత్తలేదు.
పెద్దవాళ్ళందరి ఆశీర్వాదం తీసుకున్నది ఇక మా నివిత. ఇక్కడ చెవులు కుట్టే కార్యక్రమం అయితే పూర్తయింది. ఇక దీని తర్వాత మేము దర్శనానికి అయితే వెళ్ళాలి.
నివిత కమ్మలు చూడండి ఫ్రెండ్స్. చూపి చూపి నీ కమ్మలు చూపి ఇటు చూపి.
ఇక్కడ భీమేశ్వరాలయంలో అయితే దర్శనాలకు అలో చేస్తున్నారు. భీమేశ్వరాలయంకి అయితే వెళ్ళాలి. ఇక చెవులు కుట్టించడం అయిపోయింది కాబట్టి దర్శనానికి స్టార్ట్ అవుతున్నాం మేము.
నువ్వు పెడతా అని చెప్పినా. మా హంసిని ఓడిపోయింది ఫ్రెండ్స్, మా అత్త కూడా ఓడిపోయింది.
మంచిగా చదువుకోవాలి, మంచి నౌకరు రావాలి, మంచిగా సొంతలు పెట్టుకోవాలి, ఓకేనా? కంగ్రాచులేషన్, ఓకేనా? ఈమెకు కిలో స్వీట్ తినిపించినా తక్కువనే మీరు.
హంసి.
ఎక్కువ ఏడవద్దు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన నివిగాని చెవులు కుట్టించే ప్రోగ్రామ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మేము దర్శనం భీమేశ్వర ఆలయం పోతున్నాం.
చేసుకున్నాడే
దర్శనం చేసుకుని అక్కడనే కోడలు కడతారు, అక్కడనే కోడలు కట్టి అక్కడ దర్శనం చేసుకొని నెక్స్ట్ ప్రోగ్రామ్ చెప్తా. నీకేం కావాలి చెప్పు, ఏం కొనియాలి చెప్పు నీకు? ఏమద్దా? బింగోనా? బింగో నీకు ఇస్తా ఇప్పుడు ఒకటి. ఓకేనా? ఫ్రెండ్స్, లైన్లో ఉన్నాం మేము, ఫుల్ రష్ ఉన్నది. హర హర మహాదేవ శంభో శంకర. మెల్ల మెల్ల పడుతూ. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం కంప్లీట్ అయింది, బయటికి వెళ్తున్నాం. ఒకసారి మనం పాత దేవాలయం ఉంది కదా, అక్కడికి పోయి ఒకసారి చూసి అక్కడ ఒక విజువల్ చూసి వద్దాం. పాత టెంపుల్ దగ్గరికి పోదామంటే అక్కడ పోలీసులు ఫుల్ సెక్యూరిటీ ఉంది, అక్కడ పోనిస్తలేరు. మేమైతే ఇది తీసుకున్న వీటిని ఏమంటారు, వీడు 10 రూపాయలకు 5 ఇస్తున్నారు, 10 రూపాయలకు 5. లడ్డూలు లడ్డూలు లడ్డూలు. అమ్మ వీటిని ఏమంటారు అమ్మ? అమ్మ బోలిపాలు అంటారు వీటిని? బెల్లం ముద్దనా? బోలిపాలతోటి బెల్లం ముద్దనట. బాగుంది టేస్ట్, చిన్నప్పుడు తిన్నా. మా నానమ్మ వాళ్ళ కొడుకుతో వస్తాను చూసిల్లా, మమ్మల్ని ఇచ్చిపెట్టింది, వాళ్ళ కొడుకుతో వస్తుంది,
ఏం పడతలేదు వాళ్ళ వీడియోలో పడతలేదు.
వాళ్ళ కొడుకుతో వస్తుంది. ఏమి అద్దాట.
సబ్స్క్రైబ్ చేసుకున్నారు మా మనవడు.
అందరూ మా మనవన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
మనవడు చేసుకోండి, చేయండి, చేయండి, చేయండి.
హర హర మహాదేవ, శంభో శంకర.
మహాదేవ హర మహాదేవ.
చెప్పే జై శ్రీరామ్,
జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ, హర హర మహాదేవ, శంభో శంకర, శంభో శంకర, హరో హరో మహాదేవ, శంభో శంకర.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, హర హర మహాదేవ, శంభో శంకర, శంభో శంకర, హర హర మహాదేవ, శంభో శంకర. ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయినాక బద్దిపోచమ్మకు బోనం చేయాలి మనం. మళ్ళవా?
బోనం పట్టుకొని పోవాలి, బంతిపోచమ్మ కాడికి పోవాలి, బోనం పట్టుకొని.
చెప్పు.
దర్శనం అయింది. శంభో శంకర, శంభో శంకర.
శంభో శంకర, శంభో శంకర. మళ్ళవా?
మళ్ళా
చెప్పు, ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది మన వేములవాడ?
వేములవాడ మంచిగా ఉన్నది వేములవాడ.
చెప్పు, ఎట్లున్నది చెప్పు. మంచిగా ఉన్నదా? జనాలు ఎట్లున్నారు?
భీమన్న గుడి కాడ మంచి బొచ్చడు ఉన్నది జనం.
అంతేనా?
బొచ్చడు జనం.
ఇక నా దేవుని గుడి కాడికి పోయినా కథం అయింది.
అయిందా?
అయింది, చేతకాకుండా అయింది.
ఏమైంది? చదవకుండా అయిందా?
చేతకాకుండా అయింది.
మరి ఇంటికానో అత్త అత్త అని అంటావు, ఎగురుతావు.
ఇంటికాడనేమో పోతా పోతానంటావు, ఈయనేమో శాతం అవుతుంది అంటావు అంటారు.
ఫ్రెండ్స్ ఇగో మట్టి గ్లాసులో మనం చాయ్ తాగుతున్నాం ఇప్పుడు ఫస్ట్ టైం. ఎలా ఉందో సార్ టేస్ట్ చేద్దాం. Friends, Narayana sweet house Vemulawada. ఇదో రకమైన డిఫరెంట్ టేస్ట్ అంతే. Okay, not bad. మట్టి గ్లాసులు. ఫ్రెండ్స్ మా మమ్మీ బోనం చేసింది.
బోనం ఎత్తుకుంది.
ఇప్పుడు బద్దిపోచమ్మకు బోనం సమర్పించడానికి వెళ్తున్నాం. మమ్మీ చూడు, రైట్.
గడవరా ముందడుగు.
ఇందులో లైన్ మాత్రం బాగా అంటే బాగున్నది. లైన్ ఫుల్ ఫుల్ లైన్ ఉన్నది ఫుల్. దర్శనం తొందరగానే అయిపోయింది కానీ బద్దిపోచమ్మ దగ్గర చాలా లేట్ అవుతుంది. ఫ్రెండ్స్ చాలా అలసిపోయినాం ఫ్రెండ్స్. బద్దిపోచమ్మ దగ్గర మినిమం 3 గంటలు పట్టింది ఫ్రెండ్స్ లైన్లో. అబ్బా అబ్బా అబ్బా, ఏం మంది, ఏం జనాలు, సండే కదా ఫుల్.
3 అవర్స్ పట్టిందని మేము మధ్యలోనే బయటకు వచ్చేసినాం. శ్రియాన్, నేను, హంసిని, మా అన్న
ఆల్ చిల్డ్రన్స్ 1 2 ఇక్కడ ఒక ఆమె ఉంది.
నలుగురం. మా నివిత కాసేపు బయట కూర్చున్నది, మళ్ళీ లోపలికి పోయింది వాళ్ళ మమ్మీ.
ఇక మేము అయితే లైన్లోనే ఉన్నాం. బద్దిపోచమ్మ దగ్గర మొక్కులు చెల్లించుకున్నాం. ఆడ కోడింగ్ కోసుకున్నాం, పట్టుకొని వస్తున్నాం. నాంపల్లి గుట్ట తర్వాత ఆడ వంట ప్రిపేర్ చేసుకొని తినాలి ఇక. ఫ్రెండ్స్ మేము ఇక్కడ నాంపల్లి గుట్ట దగ్గర ఒక దగ్గర ఆగినాము. ఒక దగ్గర ఆగి మేము ఇప్పుడు వంటలు చేసుకుంటున్నాం.
ఈ దున్నపోతుగా ఎందుకు దొక్కుతాను రా చెప్పులు
చికెన్ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇక మా వర్షిత్ గాడు, ఇక మా లాస్య, ఇక మా అల్లుడు ఇక ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నారు.
ఇక్కడ.
మా అమ్మ ఉన్న మా మన్విత పొయ్యి అంటు పెడుతున్నారు.
గిడు గిడు.
చికెన్ వండుకొని తిన్న తర్వాత ఇక పోవుడే ఇంటికి.
నాంపల్లి గుట్టలేదా?
నాంపల్లి గుట్ట చూద్దాం టైం ఉంటే.
ఫ్రెండ్స్ వేములవాడ నుంచి ఇప్పుడే ఇంటికి వచ్చినాం.
పడతలేదు
ఫ్రెండ్స్ వేములవాడ నుంచి ఇప్పుడే ఇంటికి వచ్చినాం. వచ్చేసరికి 7:30 అయింది. అందరు ఎక్కడోళ్ళు అక్కడ అలసిపోయారు ఫ్రెండ్స్. చూడండి అక్కడ మా పాప పడుకున్నది. మా ఆడపడుచు వాళ్ళు అయితే హుజరాబాద్ బస్ స్టాండ్ లో దిగి వాళ్ళు బస్ ఎక్కారు.
నీ ముఖం పడతలేదు.
మేము ఇంటికి వచ్చినాం.
పడుతూనే ఉండే.
పడుతుంది.
సగం సగం పెడుతున్నది,
అందరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్లాగ్ ఇంతే. బాయ్ బాయ్ అందరికి.
సగం ముఖం మీద నీడ పడుతుంది.
మరొక కొత్త వీడియోతోని మళ్ళీ కలుసుకుందాం.
బాయ్.